Hi friends, welcome to sumantv Jobs. This is Nag. Friends, మీరున్న ఏరియాలోనే గవర్నమెంట్ లేదా ప్రైవేట్ jobs సంబంధించి నోటిఫికేషన్స్ లేదా అప్డేట్స్ కావాలనుకుంటే మా సుమన్ టీవీ జాబ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాని మాకు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది. మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాం. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేయలేదు అని అంటే మీరే ఓ గ్రూప్ క్రియేట్ చేసి అందులో మా కాంటాక్ట్ నెంబర్ని యాడ్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ 9577312345. ఫ్రెండ్స్, ఇక వివరాల్లోకి వెళితే బెంగళూరులోని భారత ప్రభుత్వ రంగ సంస్థ ITI limited 50 trainee technical assistant ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. శిక్షణా కాలం 2 ఏళ్ళండి. స్టైఫండ్ మొదటి ఏడాది 8,000 రూపాయలు అండ్ రెండో ఏడాది నెలకు 8,500 రూపాయలు చెల్లిస్తారు. అర్హత కనుక మనం చూసుకుంటే electronics, electronics and communication, electronics and electricals, telecommunication, computer science, information technology, civil, electrical, mechanical and chemical విభాగంలో ఇంజనీరింగ్లో డిప్లొమా ఉత్తీర్ణత ఖచ్చితంగా ఉండాలి. వయసు కనుక మనం చూసుకుంటే 30 ఏళ్ళు మించకుండా ఉండాలి. రిజర్వేషన్ అభ్యర్థులకు సడలింపు ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్, ఆఫ్లైన్లో ముందుగా అండ్ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఆ దరఖాస్తు హార్డ్ కాపీకి ఇతర ధృవీకరణ పత్రాలు జత చేసి పోస్ట్లో పంపించాల్సి ఉంటుంది. దరఖాస్తు ఫీజు 100 రూపాయలు ఉంటుందండి. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ సెప్టెంబర్ 25, 2018. హార్డ్ కాపీలు పంపడానికి చివరి తేదీ సెప్టెంబర్ 27, 2018. పూర్తి వివరాలు మీరు వెబ్సైట్లో చూడొచ్చు. ఆ వెబ్సైట్ ఇక్కడ స్క్రోల్ అవుతుందండి. So website www.itiltd-india.com. So friends, చూసారు కదా మా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. అండ్ ఈ వీడియోతో పాటు వేరే jobs సంబంధించిన వీడియోస్ కూడా మా ఛానల్లో ఉన్నాయి. సో వాటిని కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఎవరికి ఏ జాబ్ ఎప్పుడు అవసరం అవుతుందో తెలియదు కాబట్టి సో దయచేసి వాటిని కూడా ఫాలో అవ్వండి. అండ్ బయట ప్రముఖ కంపెనీస్ చాలా ఉన్నాయండి. మీరు ఒకవేళ మా సుమన్ టీవీ జాబ్స్తో కలిసి నడవాలి అనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి మీ కాంటాక్ట్ డీటెయిల్స్, దాంతోపాటు మీరు కాల్ చేసినా సరిపోతుంది. అండ్ మీ కంపెనీకి సంబంధించి రిజిస్ట్రేషన్ కానీ వాటికి సంబంధించి ఏమైనా ఉంటే జిరాక్స్ మాకు సెండ్ చేస్తే సరిపోతుంది. లేదా మీరే డైరెక్ట్గా వచ్చి మా ఆఫీస్కి కలిసినా పర్వాలేదు. సో దయచేసి మీరు కూడా నిరుద్యోగుల కోసం సహకరించండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఒక ఫ్యామిలీని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. సో దయచేసి ఇలాంటి వీడియోస్ని షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని jobs వీడియోస్ కోసం మా సుమన్ టీవీ జాబ్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.